నువ్వు మేయర్లా నటిస్తున్నట్టు ఆయన భార్యకి పిల్లలకు కూడా చెప్పలేదు. ఎందుకంటే ఆవిడ గుండె జబ్బు మనిషి, పిల్లలా పసివాళ్ళు. ఈ నిజాన్ని వాళ్ళు తట్టుకోలేరు. అన్నట్టు నువ్వు మేయర్ల సంతకం కూడా చేయాలి. ఆయన సంతకం చూసి ఎలా పెట్టాలో బాగా ప్రాక్టీస్ చేయి. మేం చెప్పకుండా ఎప్పుడూ ఎక్కడా సంతకం పెట్టకూడదు. నిన్న ఆయన ఉపన్యాసం క్యాసెట్ చూసావుగా, ఇప్పుడు అది చూడకుండా ఆయనలా చేయి. ఏమిటి, ఓకేనా? ఏ
నాకు భయంగా ఉందండి, నేను ఈ వేషం వేయను, నన్ను వదిలేయండి.
వదిలేస్తాను. పిచ్చాసుపత్రిలో అక్కడెవడో నిన్ను చంపటానికి సిద్ధంగా ఉన్నాడు.
నేనేదో మాట వరుసకి చెప్తే వీడు ఇంత సీరియస్ అయిపోతాడంటే చిన్నపిల్లాళ్ళ. నేనేం చేయాలో చెప్పండి.
అక్టోబర్ 29 వరకు మేయర్లా నటించు. ఆ తర్వాత వెళ్ళిపోవచ్చు.
సరే, మీరు కోపడకపోతే ఒక చిన్న ప్రశ్న.
ఏమిటది?
ఈ 29 తర్వాత మాత్రం నేను ఎలా వెళ్ళగలను? ఈ పోలీసులు పిచ్చాసుపత్రి వాళ్ళు పట్టుకోరా?
చట్టం దృష్టిలో నువ్వు చచ్చిపోయావు. నిన్నెవ్వరూ ఏమీ చేయలేరు.
నిజంగానా? ఎవరు ఏం చేయలేరు? ఇది ముందే చెప్పి చావకూడదు.
ఎందుకు?
నేను అప్పుడు పారిపోయి ఉండేవాడిని.
చంద్రం,
నా వల్ల కాదు.
ఒరేయ్ చంద్రం, తలుపు తీ! పారిపోవటానికి ప్రయత్నించావో హాస్పిటల్లో ఒకరిని మర్డర్ చేసి పారిపోయావని కేసు మార్చేసి నిన్ను పట్టించేస్తాను. నీ చావు బతుకులు నా చేతుల్లో ఉన్నాయి. రేయ్ తలుపు తీ, తీ, చంపేస్తాను, తీ.
ఎవడ్రా నన్ను చంపేది? ఏ మీనా, నువ్వు నాకు సెక్రటరీయా వాడిక? ఇట్రా రావే.
ఏ చంద్రం.
జీకే నాయుడు.